టికెట్ టు ఫినాలే కోసం జరుగుతున్న ఈ పోరులో ఈరోజు ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో వన్ విడుదలైందని చెప్పుకోవచ్చు. చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. అయితే బిగ్ బాస్ అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. ఇద్దరు పోటీదారులకు చెబుతున్న రెండో యుద్ధం వ్యాలెట్ బ్యాలెన్స్ బ్యాటరీ బ్యాలెన్స్ అనమాట. సో బ్యాలర్ కింద నుంచి నిలబడే రోప్స్ని రెండు చేతుల్లో పట్టుకొని మీ గ్రిప్ వదలకుండా బ్యాలెన్స్ చేస్తూ నిలబడాలన్నమాట. సో సమయానుసారంగా బజర్ మోగినప్పుడల్లా సంచాలకైనా పిలిచి హౌస్మేట్స్లో ఉన్న ఒకరిని అయితే పిక్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఫైనలిస్ట్ ఎవరు అవ్వకూడదని అనుకుంటున్నారో వాళ్ళనైతే తీసేయాలి అంటూ అయితే బిగ్ బాస్ చెప్పడం జరుగుతుందన్నమాట. అయితే బ్యాలెట్ పై ఉన్న ఒక ట్యాప్ని తిప్పితే మాత్రం ఆ బాక్స్ ఆ డబ్బాలో వాటర్ పడడం వల్ల అది వెయిట్ అయిపోయి అది గేమ్ నుంచి అవుట్ అయిపోతారనమాట. సో అట్లాంటి గేమ్ అయితే పెడతారనమాట. సో పోటీదారులను తప్పించుకోవడానికి తప్పించడానికి అంటూ అయితే వాళ్ళను పిలవడం జరుగుతుంది. ఓకే, దీనికైతే సంచాలకుగా సంజన గారు ఉండడం జరుగుతుందన్నమాట. సో ఫస్ట్ సంజన గారు అయితే భరణి గారిని పిలవడం జరుగుతుందన్నమాట. సో భరణి గారు వచ్చేసి సుమన్ శెట్టికి సపోర్ట్ చేయడం జరుగుతుంది. అంటే తనూజ ట్యాప్ ఓపెన్ చేస్తూ ఉంటాడనమాట. నెక్స్ట్ సంజన వచ్చేసి కళ్యాణ్ని పిక్ చేసుకుంటుందన్నమాట. సో కళ్యాణ్ వచ్చేసి సుమన్ గారి ట్యాప్ తిప్పడం జరుగుతుంది, అంటే తనూజకి సపోర్ట్ చేస్తాడనమాట. తర్వాత ఇమ్ముని పిలవడం జరుగుతుందన్నమాట. సో ఇమ్ము వచ్చేసి తనూజకు సపోర్ట్ చేస్తూ మళ్ళీ సుమన్ శెట్టి గారికి ట్యాప్ తిప్పడం జరుగుతుందన్నమాట. ఇట్లా అయితే పోటీ జరుగుతుంటుంది, అందరూ అయితే సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇక డిమాన్ వచ్చేసి మెల్లగా భరణి గారు అయితే సుమన్ గారికి చాలా స్ట్రాంగ్గా ఉండండి, పట్టుకోండి, ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది అన్నట్టుగా సపోర్ట్ చేస్తూ ఉంటాడనమాట భరణి గారు. ఇక సుమన్ గారి ట్యాప్ తిప్పుతూ ఉంటే తనుజ అటే వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఇమాన్యుయల్ వచ్చేసి అటు చూడకు, దిక్కులు చూడకు, నీ గేమ్ మీద నువ్వు ఫోకస్ చేయి అంటూ అయితే సజెషన్ సలహా ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. నెక్స్ట్ రీతుని పిలుస్తుందనమాట సంజన. సో రీతు కూడా వచ్చేసి సుమన్ శెట్టి గారి ట్యాపే ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇక ఇద్దరి మధ్య బాగానే పోటీ జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే నిన్నటి లైవ్లో చూసుకున్నట్లయితే ఈ గేమ్లో వచ్చేసి సుమన్ శెట్టి గారు విన్ అవ్వడం జరుగుతుందన్నమాట. సో అందరూ అయితే అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. ఇక గేమ్ లాస్ట్లో అయితే భరణి గారు సుమన్ గారితో ఒక ఫన్నీ అయితే చేయడం జరుగుతుంది. ఆ డ్రమ్లోని వాటర్ ఉంటాయి కదా, సో వాటిని పట్టుకున్నట్టు తీసేసి ఆ సుమన్ శెట్టి గారి మీద వంపేయడం జరుగుతుందన్నమాట. సో అందరూ అయితే కాసేపు ఫన్నీగా నవ్వుకోవడం జరుగుతుంది. ఇక డిమోన్ వచ్చేసి చాలా బాగా ఆడారు, వాళ్ళని చూస్తే నాకే చేతులు నొప్పి పెడుతున్నాయి అంటాడు.